అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం టికెట్లు ఆన్లైన్లో విడుదల. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ఓం నమో వెంకటేశాయ. ఈ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి. శ్రీవారి భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా సామాన్య భక్తులకు సౌకర్యార్థం డిసెంబర్ 30వ తేదీ, డిసెంబర్ 31వ తేదీ, జనవరి 1వ తేదీలు ఈ 3 రోజులు తిరుమలలో 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా చేసుకునే దర్శనం టికెట్లను పూర్తిగా రద్దు చేశారు. అలాగే డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు అన్ని ఆర్జిత సేవలు, ప్రివిలేజ్ దర్శనాలు రద్దు. భక్తుల నుండి VIP సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. ఈ 10 రోజులు రద్దయిన సేవలు: అన్ని రకాల ఆర్జిత సేవలు, వాటి దర్శనాలు, VIP సిఫార్సు లేఖల ద్వారా వచ్చే దర్శనాలు, senior citizens దర్శనాలు, వికలాంగులు కోటాలో ఇచ్చే దర్శనాలు, సంవత్సరం లోపు చంటి పిల్లలతో ఇచ్చే దర్శనాలు, NRI వారికి ఇచ్చే దర్శనాలు పూర్తిగా రద్దు చేయబడ్డాయి. తిరుమలలో మొదటిసారిగా వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం టోకెన్లు ఆన్లైన్లో ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా విడుదల. ప్రతీ నెల భక్తులు సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవలను ఎలాగైతే డిప్ ద్వారా తమ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో అదేవిధంగా ఈ సంవత్సరం వచ్చే వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు తమ పేర్లను డిప్ నందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా లక్కీ డిప్పులో ఎంపికైన భక్తులకు మాత్రమే డిసెంబర్ 30వ తేదీ, డిసెంబర్ 31వ తేదీ, జనవరి 1వ తేదీ ఈ 3 రోజులు దర్శనాలు ఉంటాయి. గమనించగలరు. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం నిమిత్తం ఈ నెల అనగా నవంబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీలోగా మీ పేర్లను ఆన్లైన్లో లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కొరకు ఆన్లైన్ అడ్రస్ www.ttdevasthanams.ap.gov.in లేదా ttd వారి అధికారిక మొబైల్ యాప్ లేదా ttd వారి అధికారిక వాట్సాప్లో మీ పేర్లను నమోదు చేసుకోవచ్చు.
జనవరి 2వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు అనగా 7 రోజులు ప్రతిరోజు 15,300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లను ttd వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. అలాగే ప్రతిరోజు 1000 టికెట్లు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను ప్రతిరోజు 1000 టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఆన్లైన్లో విడుదల చేసే ఈ టికెట్లను భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకుని ఈ 7 రోజులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులు చేసుకోవచ్చు. లక్కీ డిప్లో ఎంపికైన వారికి లక్కీ డిప్ ఫలితాలు డిసెంబర్ 2వ తేదీన ttd వారు ప్రకటిస్తారు. ఈ లక్కీ డిప్లో ఎంపికైన భక్తులు శ్రీవారిని డిసెంబర్ 30, 31వ తేదీ మరియు జనవరి 1వ తేదీలలో మీకు కేటాయించిన తేదీ, మీకు కేటాయించిన సమయంలో మాత్రమే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. లక్కీ డిప్పులో మీ పేరు నమోదుకు తేదీలు మరొకసారి ఈ నెల అనగా నవంబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీలోగా మీ పేర్లను లక్కీ డిప్పులో నమోదు చేసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.